జగన్మోహన్ రెడ్డి గారికి 11 సీట్లు మాత్రం వచ్చాయి, పార్లమెంటు 4 సీట్లు వచ్చాయి, ప్రతిపక్ష హోదా లేదు. దీంతో రాష్ట్రంలో ఉన్న జనాభా కావచ్చు, తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు పక్కన పెడదాం, కాసేపు పక్కన పెడదాం, కామన్ మెన్ అండ్ వైసీపీ వాళ్ళు కూడా జగన్ గారిని విమర్శిస్తూనే ఉన్నారు, జగన్ తిడుతున్నారు. ఇది ఎక్కడ బాబు, ఈ 5 ఏళ్ళు ఈ రోడ్లు వేయలేదు, ఆ సెక్యూరిటీ కోసం అని చెప్పి ఇన్ని కోట్లు ఖర్చు పెట్టేశాడు, ఆ ఋషికొండ ప్యాలెస్ అక్కడేమో 500 కోట్లు అక్కడ ఖర్చు పెట్టేశాడు, ఇష్టాసారంగా ప్రజాధనాన్ని ఖర్చు పెట్టేసి 14 లక్షల కోట్లు అప్పు మిగిలి వెళ్ళిపోయాడు. మరి ఇదంతా ఎప్పుడు భర్తీ అవుతుంది, రాష్ట్రం ఎప్పుడు బాగుపడుతుంది, పిల్లలకు ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయి ఏంటి అని చెప్పేసి అందరూ కూడా ఆయన ఓడిపోయిన తర్వాత అందరూ అతను తిడుతున్న వాళ్ళే. అయ్యో పాపని ఎవరు అంటలేదు. ఆఖరికి ఖాతాల్లో పెన్షన్ డబ్బులు వేయించుకుని అవ్వ తాతలు కూడా అతను తిడతా ఉన్నారు. సో అతని పరిస్థితి అంత దారుణం అయిపోయింది. మరి మనం చూసారు కదా, పులివెందుల్లో 2 రోజులు సరదాగా హ్యాపీగా ఏదో మనశ్శాంతి కోసం వెళ్తే అక్కడ జనం కూడా అతని మీద తిరగబడితే బెంగళూరు వెళ్ళిపోయాడు అతను. సో ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఎంతో కొంత అభిమానించి అవకాశం వస్తే ఉపయోగించుకుందామని చెప్పి పక్కన పెట్టే ఒకే ఒక వ్యక్తి భారతదేశంలో ఉన్నారు. ఎవరో తెలుసా? నరేంద్ర మోడీ గారు. మొన్న స్పీకర్ ఎన్నికల్లో ఇతని సహకారం అతను తీసుకున్నారు. ఈ నలుగురు ఎంపీలు కూడా స్పీకర్ ఎన్నికకి ఈ బీజేపీ అభ్యర్థికి అనుకూలంగా ఓటేశారు. ఆ విధంగా మోడీ గారు ఇతనితో, అంటే మోడీ గారే మాట్లాడరు కానీ మధ్యవర్తి ఎవడో మాట్లాడి ఉంటాడు, మరి ఇతనికి అంత మోడీ మాట్లాడేంత స్థాయి అయితే లేదు కాబట్టి ఇప్పుడు లింగు లింగు నలుగురే కదా ఉన్నారు, ఆమర్దానికి మోడీ గారు అవసరం లేదు. అయితే ఇతనే ఫోన్ చేసి నేనే మీకు సపోర్ట్ చేస్తాను చెప్పినా చెప్పుండొచ్చు. ఏదైనా ఇంటర్నల్ బాండింగ్ అనేది వీళ్ళిద్దరి మధ్య నడుస్తుంది. ఇందులో మోడీ గారికి ఒక స్వార్థం ఉంది. ఎందుకుందంటే 32 సీట్లు తక్కువ ఆయనకి. ఈ 32 సీట్లు కూడా ఆ కూటమి వాళ్ళు ఇచ్చారు, ఆ నితీష్ కుమార్ ఇచ్చాడు. సో రేపొద్దున వీళ్ళు ఏదైనా తోక జాడిస్తే, ఏదైనా అటు ఇటు చేస్తే ఉపయోగపడతాడేమో అని చెప్పేసి అతను కొంత భ్రమ ఉంది జగన్ గారి మీద. అందుకే అతను ఏం చేశాడంటే, వంటగదిలో చూడండి, వంటగదిలో ఉప్పు డబ్బా పక్కన పెట్టుకుంటాం, కూర ఉడుకుతున్నప్పుడు ఆ పక్కన ఉప్పు డబ్బా పెట్టుకుంటాం. ముందు ఉప్పు వేసేసుకుంటాం, కూర అంతా ఉడికిపోయిన తర్వాత ఒకసారి రుచి చూస్తాం ఉప్పు సరిపోద్దా లేదని. సరిపోతే పర్వాలేదు, సరిపోకపోతే ఈ డబ్బాలో ఉప్పు కొంచెం వేసి అక్కడ వేసి మళ్ళీ ఈ డబ్బా ఎక్కడ డబ్బా తీసి అక్కడ పెట్టేస్తాం. సో ఆ విధంగా జగన్ గారిని అలా ఉప్పు డబ్బా మాదిరిగా ఉపయోగించుకుంటున్నాడు నరేంద్ర మోడీ గారు. ఎందుకంటే వీళ్ళకి రాజ్యసభ సభ్యులు 11 మంది ఉన్నారు, నగ్గిన వాళ్ళు నలుగురు, అక్కడికి 15 మంది ఎంపీలు వీళ్ళకి ఉన్నారు. టీడీపీ వాళ్ళకి జనసేన కలిపి 16 మంది ఎంపీలు ఉన్నారు.
సో వాళ్ళకి వీళ్ళకి ఒకటే తేడా, ఒక సీటే తేడా. అలాగే 40% ఓట్లు వైసీపీకి వస్తే 45% కూటమికి వచ్చింది. సరే, రేపొద్దున ఈ 32 సీట్లు డిఫెన్స్ ఉంది కదా, ఈ డిఫెన్స్లో ఏదైనా తేడా జరిగితే ఈ ఉప్పు డబ్బాను ఉపయోగించుకుందాం అని చెప్పేసి అతను ఇతన్ని స్టాండ్ బైగా పెట్టుకున్నాడు అనమాట. అందుకోసం ఇతను చందనట్టలేదు, ఇతను కాదంటలేదు, ఇతను అలా ఉపయోగించుకోవటం కోసం అలా పెట్టుకున్నాడు అతను. ఇప్పుడు ఏముంది, రేపొద్దున ఇది వీళ్ళు అటు ఇటు చేస్తే ఆ 14 సీట్లతో పాటు మిగతా 32 సీట్లు ఇంకొక కొన్ని సీట్లు అవసరం కదా వీళ్ళకి. ఆ కొన్ని సీట్లు కూడా మిగతా 17 సీట్లు అక్కడక్కడక్కడ ఉన్నటువంటి ఇండిపెండెంట్స్ కావచ్చు, మిగతా పార్టీ వాళ్ళు చిల్లా చిత్క పార్టీ పార్టీ దగ్గర ఉన్నారు, వాళ్ళు డబ్బు పడి కొనేసుకుంటారు. గవర్నమెంట్ పడకుండా మళ్ళీ మోడీ గారు నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందుకోసం మోడీ గారు ఈ జగన్ ఉప్పు డబ్బాలాగా అలాగా వంటగదిలో ఉప్పు డబ్బాలాగా అలా పెట్టుకున్నారు అనమాట. కూరలో రేపొద్దున ఉప్పు తక్కువైతే ఆ జగన్ అనే డబ్బాని పట్టుకుని అందులో పెట్టుకుంటారు, అందులో ఉప్పు తీసేసుకుంటారు, ఎంపీలు ఉప్పు మాట. ఒకవేళ సరిపోయింది అనుకోండి, మోడీ గారికి ఈ కూటమికి ఎటువంటి క్లాసెస్ లేవు, కాపురం దిగ్విజయం చిలక గోరింకలా వెళ్ళిపోతున్నారు, వీళ్ళు ఫ్యామిలీ హ్యాపీగా వెళ్ళిపోతుంది అనుకోండి. అప్పుడు ఈ ఉప్పు డబ్బాతో పని ఉండదు, జగన్ గారితో మనకు పని ఏమి ఉండదు. సరిపోయింది కదా ఉప్పు, ఇంకెందుకు ఇంక అందులో తీసే పని ఏముంటుంది? ఆ డబ్బా అలా అక్కడే ఉంటుంది, అక్కడ ఆ కూర ఉడికిపోతూ ఉంటుంది, ఆ డబ్బా పాపం అక్కడే ఉంటుంది, ఆ డబ్బాలో చూస్తూ ఉంటుంది నన్ను ఏమైనా ఉపయోగించుకుంటారేమో అని చెప్పి. కానీ కూర ఉడిపోతే ఉప్పు సరిపోయినప్పుడు పని లేదు. ఉప్పు సరిపోకపోతే మట్టు మాత్రం డబ్బాకి డిమాండ్ పెరుగుతుంది. చూద్దాం ఉప్పు సరిపోద్దో సరిపోద్దో అంటే కొంతకాలం వెయిట్ చేద్దాం. Thank you.